పాపం విధి విచిత్రం అంటే ఇటువంటివేనేమో. విస్టెక్స్ అనే ఒక ఎంఎన్సి కంపెనీ అట. ఆ ఎంఎన్సి కంపెనీ చైర్మన్, సీఈఓ కూడా తనే, ఫౌండర్ కూడా సంజయ్ షా అని. అమెరికాలోని చికాగోలో ఉంటారట. అయితే వాళ్ళ కంపెనీ సిల్వర్ జూబ్లీ ఒక ఫంక్షన్ ఏర్పాటు చేశారట, సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్. అవి హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉన్న రామోజీ ఫిల్మ్ సిటీలో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఏర్పాటు చేశారట. దానిలో పార్టిసిపేట్ చేయడం కోసం ఆయన అక్కడి నుంచి ఆ కంపెనీ ఫౌండర్, ఆ చైర్మన్స్ ఇవన్నీ ఆయననట. ఆయన అమెరికాలోని చికాగో నుంచి హైదరాబాద్కి వచ్చి రామోజీ ఫిల్మ్ సిటీలోకి వెళ్ళారు. దాంతోపాటు దాదాపు ఏడు వందల మంది పైగా ఉద్యోగులేమో హాజరయ్యారట. ఇదంతా రామోజీ ఫిల్మ్ సిటీ వాళ్ళకి కంపెనీకి మధ్య ఏదో ఒక ఒప్పందం జరిగి ఉంటుందంటగా. ఈవెంట్స్ మేనేజ్మెంట్ ఏదో మనకు పెద్ద ఐడియా లేదు, కానీ మొత్తం మీద ఈ ఫిల్మ్ సిటీ యాజమాన్యం ఒక పెద్ద సెట్ వేసిందట వాళ్లకు చేసుకున్న ఒప్పందంలో భాగం కావచ్చు. ఆ సెట్టు సెట్ మీదకి ఫౌండరు, సీఈఓ ఈయన పైకి ఎక్కాడట. ఆ కంపెనీ ఉద్యోగులు ఎవరికొకరు పోటీ పడి పైకి ఎక్కారట. అది కూలిపోయింది పాపం. కూలిపోతే అందరిలో ఒకరే చనిపోయినరు. ఆ చనిపోయింది సీఈఓని అన్నట, ఆ కంపెనీ ఫౌండర్. దారుణంగా కదా పాపం. మలక్పేట యశోద ఆసుపత్రిలో చేర్పించారట. అక్కడికి తీసుకెళ్లే లోపే చనిపోయారట. మరో ఒకరిద్దరి పరిస్థితి సీరియస్గా ఉంది అని అయితే చెబుతూ ఉన్నారు. కంపెనీ సీఈఓ, ఫౌండరు అమెరికా నుంచి రామోజీ ఫిల్మ్ సిటీలో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఎందుకు పెట్టుకున్నారో పాపం ఇక్కడే. మరి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల కోసం ఏమన్నా పెట్టుకున్నారేమో, కాసింత ఏమంటారు చిల్అవుట్ చేద్దామని ఇక్కడికి వచ్చారు. ఏదో వాళ్ళు ఫిల్మ్ సిటీ వాళ్ళు సెట్ వేశారట. చైర్మన్ అందరూ ఎక్కారు, అది కుప్పకూలిపోయి చనిపోవడం ఏంది, దారుణం కదా పాపం. సో మొత్తం మీద పోలీసులకు వెళ్ళి కంప్లైంట్ చేశారు రామోజీ ఫిల్మ్ సిటీ యాజమాన్యం మీద. మరి కొందరు ఎగ్జిక్యూటివ్ డైరెక్టరు, ఇంకో రామోజీ ఫిల్మ్ సిటీ ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ డైరెక్టరు, కొందరి మీద పోలీసులు కేసు కూడా అయితే ఫైల్ చేశారు మేనేజ్మెంట్ మీద, అంటే దానికి బాధ్యులను చేసుకుంటూ. సరే కేసు ఫైల్ చేశారు కానీ అవి అయ్యేదేంది పోయేదేంది కానీ, బట్ ఆ వ్యక్తి అయితే చూడండి అక్కడ నుంచి వచ్చి పాపం ఈవెంట్ కోసం వచ్చి ఇక్కడ చనిపోవడం ఏంది. విస్టెక్స్ అనే ఒక ఎంఎన్సి కంపెనీ అట. ఎవరన్నా పనిచేసే వాళ్ళు ఉన్నారు ఉంటే మా వైపు నుంచి అంటే ఫుల్ పూర్తిగా కండోలెన్స్ అయితే తెలియజేస్తున్నాము పాపం.